ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2024వ సంవత్సరం డిసెంబర్ 23 సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు అంటే డిసెంబర్ 23 సోమవారం రోజు దినఫలాల ప్రకారం రాత్రి 9:20 లోపు కుంభరాశి వారికి ఒక వార్త అందుతుంది. ఆ వార్త ఏంటి, మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా కనిపిస్తున్నాయి?
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల పట్ల, ఎదుటి వ్యక్తుల పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఎదుటి వారు ఏ స్థాయికి చెందిన వారైనా సరే వారికి విలువను, గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు బంధాలకి, అనుబంధాలకి కూడా చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయం జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినంత మాత్రాన పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ విడిచిపెట్టాలి అనే తలంపు వీరికి అస్సలు ఉండదు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అలాగే ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. అంటే వీరు ఎంత కష్టపడ్డా కానీ ఫలితం మాత్రం కాస్త తక్కువనే చెప్పుకోవాలి. కష్టానికి తగిన ఫలితాన్ని ఎప్పుడూ కూడా పొందుకోరు. శ్రమ అధికంగా ఉంటుంది, ఫలితం తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇటువంటి ఎన్నో రకాల సమస్యల నడుమ కూడా వారు దైవ భక్తిని అధికంగా చూపిస్తూ ఉంటారు. అలాగే ఇతరుల పట్ల ప్రేమానురాగాలు కూడా చూపిస్తూ ఉంటారు. అంటే తమకు ఉన్న దాంట్లో ఇతరులకు ఏదో ఒక సహాయం చేయాలి అనే భావనను కలిగి ఉంటారు తప్ప తమకే లేదు ఇతరులకు ఏమివ్వాలి అనే భావన వీరికి అస్సలు ఉండదు. ఈ యొక్క మంచి మనస్తత్వమే వీరి యొక్క జీవితంలో ఒకానొక సందర్భంలో వీరికి అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఆ సందర్భం ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇదే అని చెప్పుకోవచ్చు. డిసెంబర్ 23వ తేదీ సోమవారం రోజు మీరు ఆ అదృష్టాన్ని అయితే పొందుకోబోతున్నారు. రాత్రి 9:20 లోపు ఒక వార్త మీకు అందుతుంది. అంటే మీ యొక్క కెరియర్కి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి, వ్యాపార జీవితానికి, ఇలా మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి ఒక అవకాశం అయితే మీకు రాబోతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ నైతే మీరు ఈ రోజు దినఫలాల్లో వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు మీరు ప్రయత్నాలు చేసినా కానీ దక్కని ఫలితం ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయకుండానే దక్కి తీరుతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ముఖ్యంగా ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ నైతే ఈ రోజు దినఫలాల్లో మీరు వింటారు. రాత్రి 9:20 లోపు ఏ సమయంలో అయినా సరే, ఎవరి ద్వారా అయినా సరే మీరు ఈ యొక్క గుడ్ న్యూస్ ని వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే వీరికి మిశ్రమమైన ఫలితాలైతే ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులకి కొంత వాగ్వాదకరమైన వాతావరణం ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరంగా చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారి మీ మధ్య గొడవ జరిగే ప్రమాదం అయితే ఉంది. ఎవరూ కూడా తగ్గకుండా అంటే ఈగోకి వెళ్లి ఇద్దరు ఒకరినొకరు అనుకుంటూ వెళ్లటం వల్ల కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఇద్దరు ముగ్గురు ఇలా ఒకరినొకరు ద్వేషించుకుంటూ దూషించుకుంటూ వెళ్ళటం వల్ల మీ మధ్య బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా లేకపోలేదు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా మీరు ఈ రోజు దినఫలాల్లో తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఇదివరకు చాలాసార్లు ఈ యొక్క మార్పును చేయాలని అనుకున్నారు, కానీ పరిస్థితులు ఏవీ అనుకూలించలేదు. ఈ సమయంలో మీరు ఒక మార్పునైతే తీసుకుని వస్తారు. వినియోగదారులను ఆకర్షించే మార్పును మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు తీసుకుని రాబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్నారో వారికి ఈరోజు అనుకూలమైన సమయం. అయితే ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ అనుభవజ్ఞులతో సంప్రదించకుండా ఎటువంటి నిర్ణయం కూడా మీరు తీసుకోకూడదు. చాలా మంది పెట్టుబడులు పెట్టే విషయంలో ఎవరికైనా చెబితే కుళ్ళుకుంటారు, అసూయపడతారు మా మీద అని చెప్పేసి ఎవరికీ చెప్పకుండా ప్రాపర్టీస్ కొనుగోలు చేయటం కానీ, భూములపైన అలాగే ప్రాపర్టీస్ పైన పెట్టుబడులు పెట్టడం కానీ, అలాగే ఆర్థికపరమైన లావాదేవీలు వేరే వ్యక్తులతో చేసుకోవటం కానీ చేస్తూ ఉంటారు. కానీ కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే బంధువులతో, మిత్రులతో ఈ విషయాలను షేర్ చేసుకోరు. అంటే షేర్ చేసుకుంటే వారు ఏమైనా కుళ్ళుకుంటారేమో, ఆ యొక్క కుళ్ళు వల్ల మా యొక్క జీవితంలో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ వస్తుందేమో అని భయపడుతూ ఉంటారు. కానీ మీరు శ్రేయోభిలాషులతో ఖచ్చితంగా చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. అంటే మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు లేదా మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు అనే అవగాహన ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ఉంటుంది. మీ జీవితంలో మీ మంచిని కోరుకునే వ్యక్తులు మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నా కానీ, లేకపోతే బయటి వారిలో ఉన్నా కానీ, స్నేహితుల్లో, సన్నిహితుల్లో, ఇలా ఎవరిలో కానీ ఇటువంటి లక్షణాలు కనుక కనిపించినట్లయితే వారితో మాత్రమే షేర్ చేసుకోండి. మంచిని కోరని వ్యక్తులతో, మీ కీడును కోరుకునే వ్యక్తులతో అస్సలు మీరు పర్సనల్ విషయాలు షేర్ చేయకూడదు. ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా కుంభరాశి వారు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఆర్థిక పరంగా చూస్తే కొంచెం ఖర్చులు అధికంగానే కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల నిమిత్తం కొంత ఎక్కువగానే డబ్బు ఖర్చు చేస్తారు. అంటే వారి యొక్క విలాసాల కోసం కావచ్చు, అంటే వస్తువులు లేకపోతే వారికి అవసరమైనటువంటి బట్టలు కావచ్చు, ఇలా కొంత విలాసవంతమైన వస్తువుల కోసమే డబ్బును వృధాగా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తనైతే ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వారు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క జీవితంలో బంధువులతో మీరు ఇదివరకు విడిపోయి ఉన్నట్లయితే కనుక ఆ బంధాలు ఈ సమయంలో కలుసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఇది మీకు చాలా సంతోషాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. తీర్థయాత్రలకు వెళ్ళటానికి ప్లాన్ చేసుకుంటున్న వారు ఈ రోజు దానికి సంబంధించి ఒక ప్రణాళికనైతే రచించుకోబోతున్నారు. ఇదివరకు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నవారు కూడా ఈ రోజు దానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వ్యక్తులకి దీర్ఘకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొంత ఉపశమనం అయితే ఈ రోజు దినఫలాలు లభించబోతుందని చెప్పుకోవాలి. అంటే కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు ఇటువంటి అనారోగ్య సమస్యలతో దీర్ఘకాలంగా బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీకు కొంత ఉపశమనం అయితే లభించబోతుంది. కానీ పరాయి స్త్రీల వల్ల కుంభరాశికి చెందిన పురుషులు కొన్ని ఆరోపణలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి పరాయి స్త్రీల విషయంలో కుంభరాశికి చెందిన పురుషులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చెయ్యని తప్పు మీపైన నేరారోపణ చేసే అవకాశాలు వారి వల్ల మీకు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. మీరు ఎటువంటి కష్ట సమయంలో ఉన్నా కానీ శని భగవానుణ్ణి ఆరాధించడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీకు కలుగుతాయి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. శివారాధన, విష్ణు ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం రోజు ఆరాధించండి. తులసి కోట దగ్గర ప్రతి శుక్రవారం రోజు దీపం వెలిగించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.